ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము సేనా దయ్యము పట్టినటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరచుట. సేనా దయ్యము పట్టినటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరచుట. వాక్య భాగం మనం చూసినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవైవ వచనము వరకు, అదే విధంగా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ఇక్కడ మనము లూకా సువార్త అదే విధంగా ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని మనం ఇక్కడ ధ్యానిద్దాము. మన దేవుడు శక్తిగల దేవుడై ఉంటున్నాడు. మన దేవుడు శక్తిగల దేవుడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి తన యొక్క శిష్యులతో కలిసి ఇక్కడ గెరాసేనను దేశానికి వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము వాక్య భాగంలో. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులతో కలిసి ఒకసారి గెరాసేనను దేశానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన పడవ దిగగానే ఆయన పడవ దిగగానే అపవిత్రాత్మ అంటే దయ్యము పట్టిన వాడొకడు ఆయన ఎదుటికి వచ్చి నిలబడ్డాడు. వాడు సమాధులలో నివాసము ఉండేటువంటి వ్యక్తి. వాడు సమాధులలో నివాసం ఉండేటువంటి వ్యక్తి. అదే విధంగా వాడు మొండి వాడై కూడా ఉంటున్నాడు. ఎవరేమి కూడా చెప్పినా కూడా వినేటువంటి వాడు కాడు ఆ యొక్క వ్యక్తి. బంధువులు వాడి యొక్క ఆ కాళ్ళను అదే విధంగా చేతులను అక్కడ గొలుసులతో బంధించి ఉంచేటువంటి వారు. వారి వాని యొక్క బంధువులు వారిని కాళ్ళు చేతులు బంధించి బంధించి ఉంచేటువంటి వారై ఉంటున్నారు. అయితే వాడు అక్కడ వాటిని అక్కడ తెంచుకొని సమాధులలోనికి పరిగెత్తుకొని పోయి సమాధులలో నివాసము ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. వాడెప్పుడు కూడా అక్కడ పెద్దగా అరుస్తూ వాడెప్పుడు కూడా పెద్దగా అరుస్తూ వాడెప్పుడు కూడా పెద్దగా అరుస్తూ కేకలు వేస్తూ ఉండేటువంటి వాడు. అంత మాత్రమే కాకుండా తనను తాను రాళ్లతో కొట్టుకొని గాయపరుచుకునేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. బట్టలు లేకుండా తిరుగుతుండేటువంటి వ్యక్తి అయి కూడా ఉంటున్నాడు వాడు. వాడు రాత్రి భవళ్ళు కూడా పొద్దున సాయంత్రం అనకుండా వాడు రాత్రి భవళ్ళు కూడా ఆ యొక్క కొండలలో అదే విధంగా గోరీల మధ్యలో ఉంటూ ఇక్కడ కేకలు వేస్తూ ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు ఈ యొక్క వ్యక్తి. వాడి బంధువులకు అదేవిధంగా గ్రామస్తులందరికీ కూడా ఒక ఆ ఒక సంకటంగా తయారైనటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు ఈ యొక్క వ్యక్తి. దయ్యం పట్టినటువంటి వీడు యేసు క్రీస్తును దూరం నుండే వాడు చూశాడు. దయ్యము పట్టి సమాధులలో తిరిగేటువంటి వ్యక్తి, బంధించినప్పటికీ కూడా తెంపుకొని తిరిగేటువంటి వ్యక్తి, అరుస్తూ తిరిగేటువంటి వ్యక్తి, బట్టలు లేకుండా తిరిగేటువంటి ఈ వ్యక్తి యేసు క్రీస్తు ప్రభువాన్ని దూరం నుండే చూసి వాడు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేశాడు. పరిగెత్తుకొని వచ్చి నమస్కారము చేశాడు. యేసు అతని భయంకరమైనటువంటి స్థితిని అక్కడ చూసినట్టుగా మనము చూస్తున్నాము. దూరం నుండే యేసుక్రీస్తు ప్రభును చూసి వాడు పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తుకు నమస్కారము చేశాడు. వాని యొక్క పరిస్థితిని, వాని యొక్క దీన పరిస్థితిని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చూసి యేసు అక్కడ ఆ యొక్క ఆ యొక్క దయ్యాన్ని గద్దించి అపవిత్రాత్మను ఇక్కడ ఇతనికి ఇతనిని విడిచి వెళ్ళుము అని ఇక్కడ దేవుడు ఆ యొక్క ఆ దయ్యంతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దూరం నుంచి చూసి ప్రభుకు నమస్కారం చేసినటువంటి ఈ వ్యక్తిపై ఉన్నటువంటి ఆ యొక్క దయ్యాన్ని చూసి దేవుడు అక్కడ ఆ యొక్క దయ్యాన్ని వెళ్ళగొట్టినట్టుగా వెళ్ళిపోమ్మని అక్కడ అన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఆ యొక్క దయ్యము యేసుక్రీస్తు ప్రభుతో చెప్తుంది, దేవుని కుమారుడా, నీతో నాకేమీ పని లేదు అని, నీవు నా జోలికి రావద్దు అని అది అంటుంది, నన్ను బాధ పెట్టవద్దు అని చెప్తుంది. ఇక్కడ బిగ్గరగా అరిచి ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము, నీతో నాకేమీ కూడా పని లేదు, అదే విధంగా నీవు నా జోలికి రావద్దు అని, అంత మాత్రమే కాకుండా నీవు నన్ను బాధ పెట్టొద్దు అని ఇక్కడ దయ్యము యేసుక్రీస్తు ప్రభుతో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యేసు వాని యొక్క మాటలను అక్కడ లెక్క చేయకుండా వాడేమి చెప్పినా కూడా అది ప్రభువారు వినకుండా నీ పేరు ఏమి అని దేవుడు ఆ యొక్క వ్యక్తిని అడిగినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. ఆ యొక్క దయ్యాన్ని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. యేసు అడిగినటువంటి ఆ ప్రశ్నకు ఆ యొక్క జవాబుగా ఆ యొక్క మనుషుడు నా పేరు సేన అని చెప్తున్నాడు. నా పేరు సేన అని చెప్తున్నాడు. ఎందుకనగా మేము అనేక మందిని అని అక్కడ వాడు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దూరం నుండి యేసుక్రీస్తు ప్రభుని చూసి నమస్కారం చేసినటువంటి వ్యక్తిని దేవుడు దయ దయ చూపించి ఆ వాడి పైన ఉన్నటువంటి దయ్యాన్ని వెళ్ళగొట్టమన్నప్పుడు దయ్యము మొదటిగా ప్రభువును బ్రతిమాలుకుంది, నీతో నాకేమీ పని లేదు, నేను నేను నీ జోలికి రాను, అందు మాత్రమే కాకుండా నీవు నన్ను బాధ పెట్టొద్దు అని. అయినప్పటికీ కూడా ప్రభువు ఆ యొక్క దయ్యాన్ని నీ పేరేమని అడిగినప్పుడు నా పేరు సేన అని చెప్తుంది. సేన అనగా మేము అనేక మందిని అని ఇక్కడ దయ్యము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఆ తర్వాత మమ్మల్ని తరిమి వేయవద్దని, ఇక్కడ మాకు చాలా బాగుంది అని, అందుకే మేము చాలా రోజుల నుండి ఈ యొక్క మనిషిని పట్టి పీడిస్తూ మా యొక్క ఇష్టము వచ్చినట్లుగా మేము ఆడిస్తున్నామని, అంత మాత్రమే కాకుండా మమ్మల్ని ఇక్కడే ఉంచుము అని ఇక్కడ ఈ యొక్క దయ్యంలో దేవుణ్ణి యేసు ప్రభు వారిని బ్రతిమలాడుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. యేసు ప్రభు వారు వాటి యొక్క మాటలను ఇక్కడ లక్ష్య పెట్టలేదు. దేవుడు ఆ యొక్క దయ్యం యొక్క మాటలను వినలేదు. అప్పుడు అప్పుడు అది దయచేసి మమ్మల్ని దూరంగా ఆ యొక్క కొండ దగ్గర మేస్తున్నటువంటి ఆ యొక్క పందుల మందలోనికి మమ్మల్ని పంపుము అని యేసును ఇక్కడ అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క దయ్యంలో మమ్మల్ని మమ్మల్ని దూరంగా ఉన్నటువంటి కొండ దగ్గర ఉన్నటువంటి అక్కడ కొండ దగ్గర మేస్తున్నటువంటి ఆ యొక్క పందుల మందలోనికి మమ్మల్ని పంపుము అని అవి వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మేము ఆ పందులలో ప్రవేశిస్తాము అని అవి ఎంతో అంటే దీనంగా దేవుణ్ణి అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఏక సేనా దయ్యం అనేకలో అనేకమైన దయ్యములు ప్రభుని అడుగుచున్నవి ఏమనంటే మమ్మల్ని పందులలోనికి ప్రవేశించినట్లుగా మాకు దయచేయమని దేవుణ్ణి బ్రతిమలానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు ఆ యొక్క అపవిత్రాత్మలను వెళ్ళి పందులలో ప్రవేశించడానికి ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క అపవిత్ర ఆత్మలన్నీ కూడా వెళ్ళి ఆ యొక్క పందులలో ప్రవేశించడానికి దేవుడు ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే అవన్నీ కూడా ఎప్పుడైతే దేవుడు సెలవిచ్చాడో వెంటనే అవన్నీ కూడా వెళ్ళి ఆ యొక్క పందులలో ప్రవేశించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క పందులలో సుమారు అంటే రెండు రెండు వేల పందులు ఉన్నాయంట. అక్కడ దరిదాపుగా రెండు వేల పందులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆ యొక్క రెండు వేల పందులు కూడా వేగంగా పరిగెత్తుతూ సముద్రంలోనికి వెళ్ళి అవి ఆ యొక్క సముద్రపు నీటిలో ఆ యొక్క ఆ యొక్క సముద్రంలో పడి వాటికి ఊపిరి ఆడక అవన్నీ కూడా రెండు వేల పందులు చచ్చిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క దేవుడు ఎప్పుడైతే ఆ యొక్క వాటికి ఆజ్ఞాపించాడో అప్పుడు అవి పందుల్లో ప్రవేశించి పందులు వేగంగా సముద్రంలోకి పరిగెత్తుకొని ఊపిరాడక రెండు వేల పందులు చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క పందులు మేపుతున్నటువంటి వాళ్ళు ఇదంతా చూసి అక్కడ ఆశ్చర్యపోయినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు పరిగెత్తుకొని వెళ్ళి ఆ యొక్క పట్టణంలో అదే విధంగా గ్రామాలలో ఈ యొక్క సంగతిని తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలందరూ కూడా అక్కడ గుంపులు గుంపులుగా వచ్చి జరిగినటువంటి ఈ యొక్క వింతను చూచి ఆశ్చర్యపోయినట్టుగా కూడా మనము చూస్తున్నాము. నిన్నటి వాడు అంత ముందుకు వరకు దయ్యము పట్టినటువంటి వాడై ఎంతో మురికిగా అదే విధంగా భయంకరంగా ఉన్నటువంటి మనిషి ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ లో ప్రజలందరూ వచ్చి చూసినప్పుడు స్వస్థ చిత్తుడై బట్టలు ధరించి మంచిగా కూర్చొని ఉండటం అనేది చూసి అక్కడ ప్రజలందరూ కూడా నమ్మలేకపోయారు. వారు అంత ముందుకు చూసినటువంటి వ్యక్తి, పిచ్చిగా తిరిగేటువంటి వ్యక్తి స్వస్థుడై మంచి బట్టలు వేసుకొని అక్కడ కూర్చుని ఉండటం అనేది ఈ యొక్క పట్టణస్తులు గ్రామస్తులు చూసి అక్కడ వారు నమ్మలేకపోయినట్టుగా మనము చూస్తున్నాము. వారందరూ కూడా ఇది నిజమా అబద్ధమా అని ఒకరిని ఒకరు అక్కడ తర్కించుచు భయం భయంగా అందరూ కూడా వారిని చూసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా తమ యొక్క పందులు వారు వారి యొక్క పందులు చనిపోయినందువలన ఇంకా ఏమి జరుగుతుందా అనేటువంటి భయంతో అక్కడ మేములు ఇక ఈ ఆ ఇక్కడ ఎప్పుడైతే ఆ పందులన్నీ చనిపోయాయో, ఈ పందులు మాత్రమే చనిపోయాయి, ఇంకా మా యొక్క మా ప్రాంతానికి మా ప్రదేశానికి ఏమవుతుందనేటువంటి భయంతో వారు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఆ యొక్క ప్రాంతాన్ని విడిచి వెళ్ళమని వారు బ్రతిమలాడినట్టుగా కూడా మనం అక్కడ చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ఆ యొక్క ప్రాంతాన్ని విడిచి వెళ్ళమని ఆ యొక్క పట్టణస్తులు గ్రామస్తులు దేవుణ్ణి బ్రతిమలాడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దయ్యంలో వదిలిపోయినటువంటి మనిషి తనను కూడా యేసు వెంట ఉండనిమ్మని అక్కడ వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ యేసు క్రీస్తు ప్రభువారు వాడు కోరినటువంటి కోరికను తిరస్కరించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నీవు నీవు నీ ఇంటికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నీ యొక్క ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదే విధంగా నీ బంధువుల దగ్గరికి వెళ్ళి దేవుడు నీ ఎడల చేసినటువంటి యొక్క ఉపకారాన్ని గురించి నువ్వు అందరికీ కూడా వివరించుమని దేవుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సేనా దయ్యము బట్టి స్వస్థసిద్ధుడైనటువంటి వ్యక్తితో చెప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాడు యేసు చెప్పినటువంటి మాటలను అంగీకరించి తన యొక్క బంధువుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాడు వెళ్ళి దెకపోలి అనేటువంటి పట్టణంలో, దెకపోలి అనగా పది పట్టణములు కలిగినటువంటి ప్రాంతమై ఉంటుంది. ఆ యొక్క ప్రాంతంలో యేసు తనకు చేసినటువంటి ఆ యొక్క మేళ్లను గురించి అందరికీ కూడా వాడు ప్రకటించినట్టుగా మనము చూస్తున్నాము. అతని యొక్క మాటలు విన్నటువంటి వారందరూ కూడా అతని గురించి వింతగా అదే విధంగా ఆ యేసు క్రీస్తు గురించి వారందరూ కూడా చెప్పుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఇక్కడ సేనా దయ్యము పట్టినటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థపరిచినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు సేన అనగా ఇక్కడ అనేక మంది అయి ఉంటున్నారు. అనేక మందిగా ఉన్నటువంటి ఆ యొక్క దయ్యములు పట్టినటువంటి వ్యక్తిని దేవుడు స్వస్థపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా మనం కూడా మనలో కూడా అసూయ, ద్వేషము, అదే విధంగా కోపము, అదే విధంగా దురాశ, గర్వము, ఈ గర్వంతో పాటు చెడ్డ గుణములన్నీ కూడా మనము బానిసలమవుతుంటాము. మనలో అనేకమైనటువంటి రకాలైనటువంటి గుణములను మనము కలిగి ఉంటాము. సేన అను దయ్యమును ఆ యొక్క మనిషిని బాధ పెట్టినట్లుగా చెడ్డ గుణములన్నీ కూడా మనిషిని ఎన్నో బాధలకు గురి చేస్తూ ఉంటుంది. నాడు సేనా దయ్యము అనేకులుగా పట్టి ఉన్నారు. నేడు మనము ఈర్ష, అసూయ, పగ, ద్వేషము, గర్వం అనేటువంటి సేనా దయ్యము లాంటి గుణాలను, సేనా దయ్యము మనల్ని పీడించిన వలె ఈ చెడ్డ గుణాలను మనల్ని బాధించేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క మనిషి యేసును చూడగానే ఇక్కడ అతనితో ఉన్నటువంటి ఆ యొక్క దయ్యాన్ని ఇక్కడ తరిమి వేయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఎప్పుడైతే ఆ మనిషిని చూశాడో, యేసు ఆ యొక్క మనిషిని చూడగానే అతనిలో ఉన్నటువంటి దయ్యాలన్నీ కూడా ఇక్కడ తరిమి వేయబడ్డట్టుగా మనము చూస్తున్నాము. మనము కూడా యేసు ప్రభు యొక్క పాదముల చెంతకు చేరితే మనలో ఉన్నటువంటి ఇక చెడ్డ గుణాలన్నీ కూడా పారిపోతాయి. ఎప్పుడైతే మనము ప్రభు సన్నిధికి, ప్రభు ప్రసన్నతకు వస్తామో, ప్రభువులో ఎదుగుచుంటామో, మనలో ఉన్నటువంటి చెడ్డ గుణాలన్నీ కూడా మనలో నుండి దూరం అవుతాయి. సేనా దయ్యము ఏ విధంగా ఆ మనిషిని వదిలిపెట్టి వెళ్లిపోయిందో ఆ విధంగా మనలో ఉన్నటువంటి యొక్క చెడ్డ గుణాలన్నీ కూడా వెళ్ళిపోతాయి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి మనము వచ్చినప్పుడు. అదే విధంగా ఆ యొక్క మనిషిని రక్షించడము కోసము యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల యొక్క పందులు చనిపోయాయి. రెండు వేల పందుల గురించి దేవుడు లెక్క చేయలేదు, కానీ ఆ యొక్క ఒక్క మనిషి గురించి దేవుడు ఆలోచించినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టాడు దేవుడు. ఒక్క గొర్రె కోసము దేవుడు వెతికినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారు ఒక వ్యక్తి కోసము పందుల యొక్క మంద చనిపోయినా కూడా పర్వాలేదు అనుకున్నాడు. ఒక్క పాపి కొరకు దేవుడు ఆ యొక్క తొంభై తొమ్మిది మంది ఆ తొంభై తొమ్మిది గొర్రెలు వదిలిపెట్టినా పర్వాలేదు అనుకున్నాడు దేవుడు. ఒక్కరి రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ వారిని స్వస్థపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా పూర్తిగా వ్యతిరేకంగా దేవుడికి ప్రవర్తించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దయ్యం పట్టిన వాడు బాగైనందుకు వారు అక్కడ సంతోషించారు, కానీ తమ యొక్క పందులు అక్కడ చనిపోయినందుకు వారు బాధపడి యేసును అక్కడ తమ ప్రాంతం నుండి విడిచిపోమ్మని వారు బ్రతిమలాడినట్టుగా మనము చూస్తున్నాము. దయ్యములు కూడా ఇక్కడ యేసును గుర్తించాయి. యేసుక్రీస్తు ప్రభువాన్ని దూరంగానే చూసేవాడు పరిగెత్తుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఆయన యొక్క శక్తిని తెలుసుకొని అవి భయపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుణ్ణి అవి దూరం నుండి గుర్తించాయి. అదే విధంగా దేవుని యొక్క శక్తికి దయ్యములు భయపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క శారీరక అదే విధంగా మానసిక రుగ్మతలను అన్నింటినీ కూడా పోగొట్టుటకు శక్తిమంతుడై ఉంటున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన యొక్క అన్ని బలహీనతలను, అన్ని రుగ్మతల నుండి మనల్ని విడుదల చేయుటకు శక్తిమంతుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుడు మనకు చేసినటువంటి మేళ్లను బట్టి దేవుడు సమస్తము చేయగలడని నమ్మి విశ్వసించి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. కీర్తనలో నూట ఐదవ అధ్యాయం ఒకటో వచనం ఈ విధంగా సెలవిస్తుంది, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడు అని. దేవుడు మన పట్ల చేసిన ప్రతి కార్యమును బట్టి మనము నిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ప్రభుకు సన్నిహితంగా ఉంటూ మనలో ఉన్నటువంటి చెడ్డ గుణములను దూరంగా పారిపోయేటట్టు చేసుకోవాలి. అనేకులను మనము ప్రేమించే వారిగా ఉండాలి. అదే విధంగా యేసు క్రీస్తు ప్రభువును ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము అవును గాక. ఆమేన్.